దేశంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తీసుకొచ్చిన నూతన జాతీయ విద్యా విధానం ఏదైతే ఉందో అది ప్రజలలో మార్పుకు కానీ, ప్రజల విద్యార్థుల తల్లిదండ్రుల అభివృద్ధికి కానీ ఏమాత్రము ఉపయోగపడని నూతన జాతీయ విద్యా విధానాన్ని జాతీయ ప్రభుత్వం ఏదైతే భారతీయ జనతా పార్టీ తక్షణమే ఉపసంహరించుకోవాలని భారత ఐక్య విద్యార్థి ఫెడరేషన్ యుఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే 1986లో కొఠారి కమిషన్ కేటాయించిందో ఆ యొక్క జాతీయ స్థూల ఉత్పత్తిలో 6% ఉన్నటువంటి బడ్జెట్ను మాత్రమే ఈ యొక్క నూతన జాతీయ విద్యా విధానానికి కూడా ఆ బడ్జెట్ను మాత్రమే కేటాయించడం భారతీయ జనతా పార్టీ కేటాయించినటువంటి నూతన జాతీయ విద్యా విధానం అనేది సిగ్గుమాలిన చర్య. గత నేటి పరిస్థితులకు అనుగుణంగా ఇప్పుడున్నటువంటి ఏఐ టెక్నాలజీని యూనివర్సిటీల్లో అందిపుచ్చుకోవాలంటే రాష్ట్రాలకు అదేవిధంగా దేశానికి సంబంధించినటువంటి ఏదైతే బడ్జెట్ ఉందో జాతీయ స్థూల ఉత్పత్తిలో 10% ఆ యొక్క బడ్జెట్ను పెంచి జాతీయ స్థూల ఉత్పత్తి నుండి 10% ఖచ్చితంగా కేటాయించాలని, అదేవిధంగా రాష్ట్రాల బడ్జెట్ ఏదైతే 30%గా ఖచ్చితంగా విద్య కోసం ఖర్చు పెట్టాలని కొఠారి కమిషన్ సూచించిందో ఇంతవరకు రాష్ట్ర బడ్జెట్లో కానీ జాతీయ బడ్జెట్లో కానీ ఇంతవరకు విద్యకు అట్టి విధంగా బడ్జెట్ కేటాయించలేకపోవడం సిగ్గుమాలిన చర్య. అంతేకాకుండా ఏదైతే శాస్త్రీయ విద్యా విధానంలో అలవర్చాల్సినటువంటి విశ్వవిద్యాలయాల్లో సంస్కృతాన్ని ప్రథమ భాషగా ఆప్షన్గా పెట్టి ఈరోజు సంస్కృతాన్ని జాతీయ శాస్త్రీయ భాషగా నేర్పిస్తున్నటువంటి విషయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది తిరోగమనను సూచిస్తూ ఉంది. మరి తిరిగి పూర్వంలో ఉన్నటువంటి సంస్కృత భాషను నేర్చుకోవటానికే దక్షిణ భారతదేశం మీద ఇటువంటి ప్రయత్నం చేసే ఎత్తుగడగా మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి తక్షణమే ఈ యొక్క నూతన జాతీయ విద్యా విధానాన్ని ఉపసంహరించుకోవాలి. అంతేకాక నేటి 2020 నూతన విద్యా విధానం ద్వారా ఏదైతే యూజీసీ గైడ్లైన్స్ను అదే రాష్ట్రాలకు కల్పించినటువంటి హక్కులను ఏమాత్రము ఉంచకుండా కేంద్రీకరణ చేసే దిశగా బీజేపీ ప్రభుత్వం అడుగులు వేస్తూ ఉంది. ఇది తిరోగమనం. విశ్వవిద్యాలయాలలో ఏదైతే రీసెర్చ్లకైతేనేమి, అదేవిధంగా విశ్వవిద్యాలయాల అభివృద్ధికి, విశ్వవిద్యాలయాల ప్రమాణాలకి, విశ్వవిద్యాలయాలకు ఉన్నటువంటి నాణ్యతను పెంచాలంటే ఖచ్చితంగా రాష్ట్రాలకు వైస్ ఛాన్సలర్లు నియమించుకునే అవకాశం గవర్నర్ల పరిధిలోనే ఉండాలి. దాన్ని ఖచ్చితంగా ముసాయిదాను తక్షణమే ముసాయిదాను ఉపసంహరించుకోవాలని మేము చలో ఢిల్లీ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ యొక్క చలో ఢిల్లీ కార్యక్రమానికి విద్యార్థులు భారీ ఎత్తున మార్చి 27న భారీ ఎత్తున జంతర్ మంతర్లో జరుగుతున్నటువంటి ఈ యొక్క ధర్నాకు, ఈ యొక్క దీక్షకు విద్యార్థులు లోకాన్ని మేము పిలుపునిస్తూ తక్షణమే ఈ యొక్క నూతన జాతీయ విద్యా విధానాన్ని, అదేవిధంగా యూజీసీ గైడ్లైన్స్ను ఉపసంహరించుకోవాలని, అదేవిధంగా విద్యార్థి లోకం ఈ మార్చి 27న జరుగుతున్నటువంటి ఈ యొక్క చలో ఢిల్లీ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని పిలుపునిస్తా ఉన్నాం.